Welcome to TELUGUVAARTHA HD channel. Bharat ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ 75వ జన్మదినోత్సవంను పురస్కరించుకొని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రాజీవ్ గాంధీ నగర్ పత్తికుంట హనుమాన్ చౌక్ వద్ద ఈ ఉదయం 9 గంటలకు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించడం జరిగింది. నాయకులు సాయి కృష్ణారెడ్డి, అశోక్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సేవా కార్యక్రమం 75 మంది యువ రక్తదాతలు స్వచ్ఛందంగా రక్తదానం చేసి సమాజానికి ప్రాణదాతలుగా నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు మల్లారెడ్డి అన్న, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొల్లి మాధవి, నాయకులు గిరివర్ధన్ రెడ్డి, ఆకుల సతీష్, నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ 1వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి సుబ్బారావు, BJYM రాష్ట్ర ఉపాధ్యక్షుడు Kumar Yadav, BJYM intellectual cell convener Challa Ramakrishna Reddy. అలాగే ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు దినేష్, వెంకటేష్, మురళీకృష్ణ, వినీత్ రెడ్డి, స్నేహిత్, బాలకృష్ణ, సాయిరాం, సందీప్, భరత్, వంశీకృష్ణారెడ్డి, రవి, మనీష్, వినయ్, నందు, చరణ్, అవినాష్, నవీన్, నాగేష్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ నాయకులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారిలో నరేంద్ర చౌదరి, డాక్టర్ MRS రాజు, రచ్చా చక్రధర్, ప్రొఫెసర్ చంద్రమౌళి, అశోక్ ప్రసాద్ రాజు, ప్రహ్లాద నారాయణమూర్తి, సురేష్ గోపతి, దాసి నాగరాజు, ఆనంద్ బెహరా, రవికుమార్ యాదవ్, భూపాల్ రెడ్డి తదితరులు ఉన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ మోదీజీ పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరం యువతలో సేవా భావాన్ని పెంపొందించే ప్రేరణాత్మక కార్యక్రమం. రక్తదానం అనేది ఒక ప్రాణానికి జీవం పోసే గొప్ప దానం. యువత ఎల్లప్పుడూ ఇలాంటి సేవా పథంలో ముందుకు రావాలని సందేశం ఇచ్చారు. ఈ సేవాపక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రాణమంతా రక్తంలోనే ఉంది, రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలుద్దాం అనే సందేశంతో ఈ రక్తదాన శిబిరం విజయవంతంగా ముగిసింది.
నా పేరు రామలక్ష్మి. మేము Niloufer hospital blood bank team అందరం వచ్చాము. సో మాకు ఈరోజు ఈ మోడీ గారి సేవాపక్ష ఉత్సవాలు జరుగుతున్నాయి. సో దానిలో భాగంగా ఈరోజు మాకు మరి రావుల సాయి కృష్ణారెడ్డి గారు మాకు ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేసి ఇచ్చారు. సో అందరూ చాలా మోటివేట్ అయ్యి అందరూ బాగా ముందుకొచ్చి చాలా బ్లడ్ డొనేట్ చేయడానికి అందరూ వచ్చారు. సో అందరి దగ్గర మేము బ్లడ్ బ్లీడ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 75 యూనిట్స్ కలెక్ట్ చేసాము. సో రావుల కృష్ణారెడ్డి గారికి మరి మేము చాలా thanks చెప్తున్నాము. ఈ బ్లడ్ మరి నీలోఫర్లో చిన్న చిన్న బేబీస్ ఉంటారు, డెలివరీ కేసెస్ ఉంటాయి, వీళ్ళందరికీ మాకు చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. సో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటూ సో
జై శ్రీరామ్. ఈరోజు 29/2025 సంవత్సరం ఫర్ హాస్పిటల్ తరపున మేడం వాళ్ళు మా దగ్గర బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేసి ఆర్గనైజ్ చేశారు. ఆర్గనైజ్ చేసింది మేము, వాళ్ళు మాకు సహకరించారు. ఈ బ్లడ్ బ్యాంక్ ఎందుకోసం అనగా సేవా సంపర్క్ భాగంలో ఈ 2025లో భాగంగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. దీనికి ముఖ్య కారణం మోడీ గారు 75 సంవత్సరాలు తన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈనాటికి 75 సంవత్సరాలు అవుతుంది. దానిలో భాగంగానే సేవా సంపర్క్ మన నేషనల్ వైడ్గా మొత్తం ఇండియాలో అటక్ నుంచి కటక్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈ ఆర్గనైజేషన్ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు జరిగినాయి. మొత్తం ఎక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగినా సరే 75 యూనిట్లు తగ్గకుండా పెట్టాలనే ఆలోచనతో భాగంగానే ఈ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈరోజు రాజీవ్ గాంధీ నగర్లో బాచుపల్లి, మేడ్చల్ మల్కాజ్గిరి అర్బన్లో మేము ఈ బ్లడ్ డొనేషన్ ఆర్గనైజ్ చేశాము. దీనిలో BJYM నాయకులు మరియు బీజేపీ నాయకులు అందరూ కలిసి సహకారంతో మిత్రులు అశోక్ నాయక్, వినీత్, మింటూ, వెంకటేష్, బాలకృష్ణ తదితరులు, మురళి, దినేష్, సాయిరామ్ నాయక్ అంటే ఎంతోమంది యువ నాయకులు, యువత, ఏబీవీపీ కార్యకర్తలు ఎంతోమంది వచ్చి దీన్ని సక్సెస్ చేయడానికి సక్సెస్ చేశారు. రానున్న కాలంలో కూడా మరిన్ని బ్లడ్ క్యాంపులు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మేము జరపాలని ఎన్నో కోరుకుంటున్నాం. జై హింద్.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ అసెంబ్లీ నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో బాచుపల్లి రాజీవ్ గాంధీ నగర్ కాలనీలో ఈ సేవా కార్యక్రమం మేము జరపడానికి ముఖ్య ఉద్దేశం మోదీ గారి బర్త్డే సందర్భంగా 75వ జన్మదినం వేడుకలు జరుపుకుంటూ సేవా సంపర్క్ అనే కార్యక్రమాన్ని ముందుకు ప్రోత్సహిస్తూ దానిలో భాగంగానే ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి మరియు బీజేపీ నాయకులకి, మా తోటి మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే నీలోఫర్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం పూర్తి చేసుకుని 76వ సంవత్సరంకి వెళ్తున్నాడు. కావున సేవాపక్ష అనే కార్యక్రమం పెట్టి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఎంతోమందికి నీలోఫర్ హాస్పిటల్లో చిన్నపిల్లలు ఎంతోమందికి మా యొక్క రక్తం ఉపయోగపడాలని ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నీలోఫర్ హాస్పిటల్ ఇలాంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడు స్పందించినా వాళ్ళు మాకు స్పందిస్తూ ఇలాంటి కార్యక్రమం మేము ఎన్నో వేరే జాగాలలో ఏర్పాటు చేస్తామని వాళ్ళకు కూడా మాటిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, యువ నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ లీడర్లకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవరైతే టైంకి అందుకోకుండా మిస్ అయిపోయారో వాళ్ళకి ఈ నెల కానీ వచ్చే నెల కానీ ఇంకో కార్యక్రమం వేరే దగ్గర ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడ చేకూరుస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్.